సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. నువ్వు ఎంత మంచి వాడవయ్య సాయినాథ, నిన్ను ఏ తల్లో కన్నదో సాయినాథ. నువ్వు ఎంత మంచి వాడవయ్య సాయినాథ, నిన్ను ఏ తల్లో కన్నదో సాయినాథ. నువ్వు రాముడివి అనుకుంటే సాయినాథ, నీకు రాజాలు లేవయ్యా సాయినాథ. నువ్వు రాముడివి అనుకుంటే సాయినాథ, నీకు రాజాలు లేవయ్యా సాయినాథ. నువ్వు ఎంత మంచి వాడవయ్య సాయినాథ, నిన్ను ఏ తల్లో కన్నదో సాయినాథ. నువ్వు ఎంత మంచి వాడవయ్య సాయినాథ, నిన్ను ఏ తల్లో కన్నదో సాయినాథ. నువ్వు కృష్ణుడివి అనుకుంటే సాయినాథ, నీకు గోపికలో లేరయ్య సాయినాథ. నువ్వు కృష్ణుడివి అనుకుంటే సాయినాథ, నీకు గోపికలో లేరయ్య సాయినాథ. నువ్వు ఎంత మంచి వాడవయ్య సాయినాథ, నిన్ను ఏ తల్లో కన్నదో సాయినాథ. నువ్వు ఎంత మంచి వాడవయ్య సాయినాథ, నిన్ను ఏ తల్లో కన్నదో సాయినాథ. నువ్వు గోవిందడు అనుకుంటే సాయినాథ, నీకు నిధులేవో లేవయ్యా సాయినాథ. నువ్వు గోవిందడు అనుకుంటే సాయినాథ, నీకు నిధులేవో లేవయ్యా సాయినాథ. నువ్వు ఎంత మంచి వాడవయ్య సాయినాథ, నిన్ను ఏ తల్లో కన్నదో సాయినాథ. నువ్వు ఎంత మంచి వాడవయ్య సాయినాథ, నిన్ను ఏ తల్లో కన్నదో సాయినాథ. నువ్వు విష్ణుమూర్తి అనుకుంటే సాయినాథ, నీకు శ్రీలక్ష్మి లేదయ్యా సాయినాథ. నువ్వు విష్ణుమూర్తి అనుకుంటే సాయినాథ, నీకు శ్రీలక్ష్మి లేదయ్యా సాయినాథ. నువ్వు ఎంత మంచి వాడవయ్య సాయినాథ, నిన్ను ఏ తల్లో కన్నదో సాయినాథ. నువ్వు ఎంత మంచి వాడవయ్య సాయినాథ, నిన్ను ఏ తల్లో కన్నదో సాయినాథ. నువ్వు మా మంచి వాడవంట సాయినాథ, నువ్వు మా కోసం వచ్చావయ్యా సాయినాథ. నువ్వు మా మంచి వాడవంట సాయినాథ, నువ్వు మా కోసం వచ్చావయ్యా సాయినాథ. నువ్వు ఎంత మంచి వాడవయ్య సాయినాథ, నిన్ను ఏ తల్లో కన్నదో సాయినాథ. నువ్వు ఎంత మంచి వాడవయ్య సాయినాథ, నిన్ను ఏ తల్లో కన్నదో సాయినాథ. నువ్వు ఎంత మంచి వాడవయ్య సాయినాథ, నిన్ను ఏ తల్లో కన్నదో సాయినాథ. నిన్ను ఏ తల్లో కన్నదో సాయినాథ, నిన్ను ఏ తల్లో కన్నదో సాయినాథ. సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.